Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఏదైనా తినాలి అని అనిపిస్తే ఇలా 5 నిమిషాల్లో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఆలు బజ్జీని ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. పిల్లలు ఏదైనా కావాలని అడిగినప్పుడు కూడా వెంటనే చేసి ఇవ్వచ్చు. మరి ఈ టేస్టీ అయిన క్రిస్పీ ఆలు బజ్జీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను 2 బంగాళదుంపల్ని తీసుకొని పైన పొట్టు తీసేసి సన్నగా స్లైసెస్లా కట్ చేసుకున్నాను. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఇలా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోనికి ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాను. ఇందులోనికి క్రిస్పీనెస్ కోసం ఒక స్పూన్ బియ్యపిండిని, కొద్దిగా సాల్టు, కొంచెం వంట సోడా, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా వాముని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నేను ఇక్కడ పసుపు వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పసుపుని కూడా వేసుకొని పిండిని ఇలా జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. వేసుకొని ఇలా వేలు పెట్టి చూస్తే వేలికి పిండికి చక్కగా కోట్ అవ్వాలి, అప్పుడే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. తర్వాత ఒక్కొక్క ఆలు స్లైసెస్ని తీసుకొని పిండిలో డిప్ చేసుకొని వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. లోపల ఉన్న ఆలు కూడా చక్కగా కుక్ అవ్వాలి అంటే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టకండి, లో ఫ్లేమ్లో ఉంచి ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మిగతా అన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకోండి. ఇంట్లో ఎవరైనా స్నాక్స్ అడిగినప్పుడు వెంటనే ఇలా చేసి పెట్టొచ్చు. 5 నిమిషాల్లో ఈ టేస్టీ అయిన రెసిపీని చేసి తినేసేయొచ్చండి ఈవినింగ్ టైంలో. మా పిల్లలకైతే ఈ aloo bajji చాలా బాగా నచ్చాయి. మీరు ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.